గత మాజీ సీఎం ప్రవేశపెట్టిన jagananna vidya deevena, vasathi deevena actually first నుంచే ఉన్నాయి, కానీ వాటికి పేర్లు మార్చి అయితే వసతి దీవెన అయితే మనకు ప్రత్యేకంగా క్రియేట్ అయితే చేశారు కదా. వసతి దీవెనలో అంత ముందు అయితే 3000 4000 వచ్చి అదైతే మొత్తంగా 10,000 15,000 20,000 వరకు కూడా అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు ఈ వసతి దీవెన విద్యా దీవెనకు సంబంధించి ఏదైతే ప్రజెంట్ రెండు పథకాలు అయితే ఉన్నాయో ఈ రెండు పథకాలు అసలు కంటిన్యూ అవుతాయా అవ్వా, కొత్త ప్రభుత్వం ఈ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తుందా చేయదా అని చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది సందిగ్ధంలో కూడా ఉన్నారు. సో దీనికి సంబంధించి మీ డౌట్స్ క్లారిఫై చేయడం కోసం అదేవిధంగా మీకు గుడ్ న్యూస్తో ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎవరైతే విద్యా దీవెన వసతి దీవెన రెండు పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా శుభవార్త. విద్యాశాఖ మంత్రి గారు సో నారా లోకేష్ గారు దీనికి సంబంధించి బకాయిలు చెల్లించేందుకు సో ఆదేశాలు అయితే ఇవ్వడం కోసం అడిగారనమాట. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వసతి దీవెన పథకాల కింద లబ్ధిదారులకు చెల్లించాల్సిన బకాయిలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధ్యాపకుల ఖాళీలకు సంబంధించిన వివరాలు కూడా అడిగి తెలుసుకున్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విద్యార్థులకు సంబంధించి విద్యా దీవెన వసతి దీవెనకు సంబంధించి ఫీజులు అయితే చెల్లించాలి కదా, అదేవిధంగా స్కాలర్షిప్ కూడా ఇవ్వాలి కదా, దానికి సంబంధించి ఎంత ఉన్నాయో కనుక్కోండి. సో దానికి సంబంధించి చెల్లిద్దాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. విద్యాశాఖను తీసుకున్న నారా లోకేష్ గారు దీనికి సంబంధించి ఒక శుభవార్త అయితే చెప్పారు. తొందరలోనే jagananna vidya deevena వసతి దీవెనకు సంబంధించి డబ్బులు అయితే రాబోతున్నాయని, ఎవరో కంగారు అయితే పడద్దని చెప్పేసి చెప్పారు. మ్యాక్సిమం కొంత సెటరేట్ అయిన తర్వాత వివరాలన్నీ సేకరించి అందరికీ నిధులు అయితే విడుదల చేస్తామన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఎవరైతే jagananna vidya deevena వసతి దీవెన కోసం పాత పథకాల కోసం ఎదురు చూస్తున్నారు, ఇప్పుడు ఆ పథకాల పేర్లు అయితే మారతాయి అనమాట. ఆ పథకాలకు పేర్లు అయితే మార్చి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ పథకాల సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.